కొనకనమిట్ల మండలం గుర్రాల మడుగు గ్రామానికి చెందిన బోయన కాసియా తన కుమార్తె ఫంక్షన్ కోసం మార్కాపురం నుంచి నిత్యావసరాలు తీసుకొని ద్విచక్ర వాహనంపై తిరిగి ఇంటికి వెళ్లే క్రమంలో రాయవరం మెడికల్ కాలేజీ సమీపంలో రోడ్డు ప్రమాదం సంభవించి అక్కడికక్కడే మృతి చెందగా మరో వ్యక్తి తీవ్రంగా గాయపడిన సంఘటన మంగళవారం చోటు చేసుకుంది. అదే సమయంలో అటుగా వెళ్తున్న మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నారాంబాబు క్షతగాత్రులను మార్కాపురం ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ఏర్పాట్లు చేశారు. విషయం తెలుసుకున్న కొనకనమిట్ల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు muraboyana baburao yadav సంఘటన స్థలానికి చేరుకున్నారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మొత్తం ఎక్కించుకోమను.